ఇది జగన్మోహన్ రెడ్డిని దించడమే ఈ ఎలక్షన్ ఇంకా మిగతావన్నీ పక్కనట్టండి జగన్మోహన్ రెడ్డిని దించడమే ఈ ఎలక్షన్ అని ప్రజల్లో ఆలోచన మార్చిన వాడు మాత్రం పవన్ కళ్యాణ్ ఎందుకంటే వాడు బీజేపీ ఏలియన్స్లో ఉంటూ వాళ్ళతోటి కన్సల్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి జైలు దగ్గర ఆయన ప్రకటించాడు ఆ ప్రకటించడంతో ఓకే వాళ్ళు వచ్చినా రాపోయినా పవన్ కళ్యాణ్ వచ్చేస్తాడు రా పవన్ కళ్యాణ్ రావటమే నేను అనేకసార్లు చెప్పాను జట్లీ కాంబినేషన్ కాపు కమ్మ కలవటం అనేది చాలా గట్టి కాంబినేషన్ అది అలౌన్స్ అయిపోయింది తర్వాత మరి ఎవరు కాళ్ళు చెప్పాను కానీ కాల్ రెట్టినాడో కాల్ కట్టినాడో ఏం చేశాడు కానీ బీజేపీని కూడా ఒప్పించి తీసుకొచ్చాడు బీజేపీకి మంచిది అయింది వీళ్ళు ఇద్దరే ఉంటే ఎక్కువ సీట్ ఎక్కువ వచ్చిన ఎలా వస్తుందంటే వీటిలో జనరల్గా లో ఒకడికి ఇచ్చారనుకోండి మిగతా వాళ్ళకి బాధేస్తుంది సీనియర్స్ అందరినీ పక్కన పెట్టాడు అనేటువంటి ఒక ఫీలింగ్ ఎప్పుడైతే వెళ్తుందో నెక్స్ట్ ఈవేళ ఉన్న పరిస్థితుల్లో నేను రేపు ఇలా ఎలక్షన్ ఎగ్గి మంత్రి అవ్వాలరా అనేటువంటి ఆ తోటి వచ్చినప్పుడు ఎవరైనా జగన్ ఓడిపోవాలరా అని తప్ప మొన్న ఎలక్షన్లో ఇంకేం కనబడాల జగన్ ఓడిపోవాలరా అన్నది ఫస్ట్ లాస్ట్ అదే ఒకటే ఇచ్చాను అనమాట ఎజెండా ఒకటే ఆ ఎజెండా సెట్ చేసింది డెఫినెట్గా పవన్ కళ్యాణ్ కొత్త కేసులు పెట్టరు పెడతారు ఎందుకు పెట్టరు ఆ అరెస్ట్ నేను ఆయన అడిగింది పాత కేసుల గురించి కొత్త కేసుల్లో అరెస్ట్ ఉండొచ్చు మళ్ళీ దాంట్లో ఉంటాయి ఇవన్నీ పేరల్ గా రన్ అవుతుంటాయి అంటే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు మంచి మాట అన్నాడు అది నేను ముందు నుంచి చెప్తున్నాడు మీకు మన రాజమండ్రిలో అనేక సార్లు చెప్పాను పొలిటీషియన్స్ ని అరెస్ట్ చేయొద్దు పొలిటీషియన్స్ ని వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేయండి అని తిరగడానికి వీలు లేకుండా చేయండి జైలుకి వెళ్ళాడే వాటి పాయింట్లు చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళిన రోజున మనం ప్రెస్ మీట్ లో చెప్పాను జైలుకి వెళ్తే గెలుస్తాడు అంతే నువ్వు మనిషిని పెంచుతున్నావు జైలుకి వెళ్ళిన మనిషి మీద సంపతి వస్తుంది ఎక్కడ వెళ్ళాలి ఖచ్చితంగా మధ్యలో అలగటం పోవటం బయటకు పోవటం ఇవన్నీ చేయకండి చంద్రబాబు నాయుడు గారు బయటకు పోయంటే ఆ వేళ చాలా పెద్ద హిమిలియేషన్ అది మనం ఎట్లా ప్రశ్న కూడా చెప్పాం అసలు ఆ టైప్ ఆఫ్ డిబేట్లు ఆపండి ఆ టైప్ ఆఫ్ డిస్కషన్ వల్ల ఏం ప్రయోజనం లేదు ఏదో ఎలిమెంటరీ స్కూల్లో పిల్లలు దెబ్బలాడుకున్నట్టు అది వాళ్ళు కూడా దెబ్బలాడుకోవట్లేదు వాళ్ళు చాలా గౌరవంగా మాట్లాడారు చంద్రబాబు లోకేష్ నేను వేరుగా చూడండి ఇద్దరు ఒకటే చంద్రబాబు నెక్స్ట్ లోకేషన్ ఏమైనా అనుమానమా నాకేం అనుమానం లేదు వారసత్వాలు సత్వాలు అనేవి ఇక్కడ ఇండియాలో ఖచ్చితంగా నడుస్తాయి అన్ని స్టేట్లలో నడుస్తాయి ఇప్పుడు మమతా బెనర్జీ పెళ్లి చేసుకోవాలి ఏం చెప్పాలని తీసుకొచ్చి మేనాల నుండి పెట్టిందా ఎవరైనా నమ్మాలి కదా ఓన్లీ కాంగ్రెస్ ఇందిరాగాంధీ అనేవారు ఏ భారతి చూసుకోండి ఎక్కడో రెండు మూడు చోట్ల నవీన్ పట్నాయక్ నిన్నే వాళ్ళు పెళ్లిళ్ళే చేసుకోలేదు